అందరికీ నమస్కారం. మొన్నటి రోజున మైనార్టీల ద్రోహి చంద్రబాబు నాయుడు అనంతపూర్ అర్బన్ నా ఊర్లో వచ్చి మైనార్టీల గురించి కించపరిచే మాటలు మాట్లాడుతున్నాడు. మైనార్టీల పైన ఈ రోజు కాదు, ఎప్పుడు ప్రేమ లేదు ఆయనకి. గతంలో ఆయన పరిపాలన కూడా చూసాం. మైనార్టీలకు ఒక మినిస్టర్ కూడా లేకోకుండా చేసిన చరిత్ర చంద్రబాబు నాయుడు గారిది. చంద్రబాబు నాయుడు గారు, మీకు ఒక బహిరంగ సభగా మా అధికారంగా ఈరోజు ఉన్న ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఒక సవాల్ మీకు అడగడం జరిగింది. నీకు దమ్ముంటే అమిత్ షా ఇదే సభలో 4% రిజర్వేషన్ నేను సపోర్ట్ ఉంటా మైనార్టీలకు చెప్పు అని చెప్పి, ఈ సవాల్కి మీరు స్వీకరించి చెప్పే కార్యక్రమం పెట్టుకోండి. మైనార్టీల గురించి కానీ, మైనార్టీల జోలికి వస్తే కానీ ఖచ్చితంగా మైనార్టీలు ఓటు రూపంలో మీకు ఖచ్చితంగా బుద్ధి చెప్తారు. మీరు అనుకుంటున్నారు ఇప్పుడు వచ్చే ఎన్నికలు 2024లో మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా గెలుస్తాం మీరు అనుకుంటున్నారు. తెలుగుదేశం పార్టీ వస్తుంది ఏదో ఈరోజు కేంద్రం బీజేపీతో, ఈరోజు పవన్ కళ్యాణ్ ఆయన గురించి చెప్పాల్సిన మాటలే వేస్ట్. వాళ్ళతో పొత్తు పెట్టుకొని ఈరోజు మీరు అధికారం వస్తుందని మీరు అనుకుంటున్నారు. కానీ మా ఆంధ్ర రాష్ట్రంలో, మా అనంతపూర్ కానీ, మా అనంతపూర్ ప్రతి ఒక్క ఆంధ్ర రాష్ట్రంలో అభివృద్ధి చేసిండే పనులు ఈరోజు ఖచ్చితంగా ప్రజలు గమనిస్తున్నారు. ప్రజలకైతే ఖచ్చితంగా తెలుసు. అధికారం మేము 5 ఏండ్లు, ఈ 5 ఏండ్లలో 3 ఏండ్లు పరిపాలన చేసాం, 2 ఏండ్లు కరోనా. ఈ కరోనా సమయంలో కూడా ప్రజలకి ఏ పార్టీ చూడకుండా, ఏ వ్యక్తి చూడకుండా ప్రజలకు ముందరొచ్చి ఏకైక పని చేసిన party YSR Congress party, YS Jaganmohan Reddy గారి ప్రభుత్వం. మీరెక్కడున్నారు? మీరు ప్రజలకి చేసిండేది ఒకటి చూపించండి. ఈరోజు ఓట్ల రూపంలో ప్రజల కోసం ఈరోజు ఎన్నికలు ఉన్నాయి కాబట్టి మీరు మాట్లాడుతున్నారు. ఇంకోటి, అనంతపూర్ అర్బన్లో డెవలప్మెంట్ లేదంటున్నారు. మీరు మీ కొడుకు అయినటువంటి లోకేష్ అనంతపూర్కి పాదయాత్ర చేసుకొని రావడం జరిగింది. ఇదే లోకేష్కి నేను చెప్పడం జరిగింది, నువ్వు మోకాలి యాత్ర చేసినా కానీ నీకు ప్రజలు నమ్మే పరిస్థితి లేదు. మీరు చూశారు, ఖచ్చితంగా అనంతపూర్ ప్రజలు గమనిస్తారు అనంతపూర్లో ఏమాత్రం అభివృద్ధి జరిగిందని. ఈరోజు అనంత వెంకటరామిరెడ్డి గారు కానివ్వండి, ఈరోజు మా అనంతపూర్ అర్బన్లో మైనార్టీలు కానివ్వండి, మీరు మాట్లాడే అర్హత మీకు లేదు. ఎందుకు లేదు అని చెప్తున్నా అంటే, మీరు ఏ రోజు కూడా ప్రజలకు మంచి చేయాలనే ఒక్క కార్యక్రమం, ఒక్క ప్రోగ్రాం మీరు చేసిండేది. కేవలం మీ తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం పార్టీ నాయకులు మీరే బాగుండాలి, మీరే బాగుండాలని చూసుకున్న మీరు మాట్లాడితే ప్రజలు నమ్ముతారా? ప్రజలైతే ఖచ్చితంగా నేను నా మనసున చెప్పుతుంది, మా అనంతపూర్ జిల్లాలో 14 కాన్స్టిట్యున్సీలో 14 కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యేలు, రెండు ఎంపీలు, 14లో ఒకటో రెండో ఓడిపోవచ్చు, అంతేగాని 14లో ఖచ్చితంగా 12 నుంచి 10 మేము ఖచ్చితంగా గెలిచి చూపిస్తాం అని చెప్పి చెప్తున్నాను. జై జగన్, జై జై జగన్.